Hi అండి, నేను మీ పావని. అందరికీ ముందుగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఈ న్యూ ఇయర్కి ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ టైంలో అయిపోయేలా chicken fry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్ అయినా కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కానీ, చిన్నపిల్లలైనా కానీ చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఇది రైస్లోకైనా రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనిలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయల్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అవి యాడ్ చేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లిపాయ రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగి లైట్ బ్రౌన్ కలర్ వస్తుందనంగా మనం చికెన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి మనం యాడ్ చేసుకోవాలి. చికెన్లో పసుపు ఉప్పు వేసి కడిగినందువల్ల chicken నీసు వాసన రాకుండా ఉంటుంది. అలా వేసుకొని chicken నీళ్ళలో వాటర్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చి మంచిగా వేగిన తర్వాత దానిలో మసాలాలు యాడ్ చేసుకోవాలి. మసాలాల కోసం ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు యాడ్ చేసుకున్నాను. ఉప్పు కారాన్ని మీ టేస్ట్కి తగ్గట్లు మీరు యాడ్ చేసుకోండి. మసాలాలు మంచిగా కర్రీకి పట్టేలా మనం ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మంచిగా పట్టి కర్రీ మంచిగా ఉడికిన తర్వాత దీనిలో ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవటానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. తర్వాత దీనిలో శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకుని యాడ్ చేసుకోవాలి. దానితో పాటు ఒక స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్నట్లయితే chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా chicken కుక్ అయిన తరువాత అందులో లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు జీడిపప్పు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే chicken fry రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like and share, subscribe.